నమస్కారం అండి, నా పేరు సంతోష్. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నేను 2015లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాను. ఆ సార్ని కలవటం జరిగింది. సంప్రదించిన తర్వాత నా స్టడీ డెవలప్మెంట్ కోసం ఒక పరిష్కారం చెప్పారు. అది నేను ప్రతిరోజు పాటించాను. ఎటువంటి ఆటంకాలు లేకుండా సాగుతుందని గురువుగారు నాకు తెలియజేశారు. అదేవిధంగా నేను ఈ 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని హయ్యర్ స్టడీస్ కోసం గురువుగారు చెప్పినట్లుగా పాటిస్తాను. ఇప్పటి వరకు గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అదే విశ్వాసంతో నేను మీకు తెలియజేస్తున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు అధిక లాభాలు గడించాలన్నా, మీ ప్లాట్లు స్పీడ్గా అమ్ముడు పోవాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా మీరు భూసూక్తాన్ని ఎక్కువగా చదువుతూ ఉండాలి. ఎవరైతే భూసూక్తాన్ని అలాగే అంగారక సూత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం పఠిస్తూ ఉన్నారో వారికి భూ సంబంధమైన వ్యాపారాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. ఎందుకనంటే అంగారకుడు భూమిపుత్రుడు కాబట్టి. అందువల్ల ఎవరైతే అంగారక సూత్రాన్ని ప్రతినిత్యం చదివినా విన్నా కూడా అలాంటి ఫలితాలు కలుగుతాయి. దీనితో పాటుగా కందుల్ని ఎక్కువగా దానం ఇస్తూ ఉండండి మంగళవారం రోజున. ఎవరైతే మంగళవారం రోజున కందులు ఎక్కువగా దానం ఇస్తారో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఆర్థికంగా కానీ లాభాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటుగా అమావాస్య రోజు నవధాన్యాలు కూడా దానం ఇవ్వటం కూడా ఉత్తమోత్తమైన ఫలితాలను కలిగిస్తాయి. దీనితో కొన్ని మంత్రాలు కూడా ప్రతినిత్యం మీ కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరగటం కోసం మంత్రాలను కూడా కొన్ని మనసులో జపించాలి. అదేమిటి అని అంటే, ఓం శ్రీ హ్రీం శ్రీం క్లీం వసుదాయే నమః. ఓం శ్రీ హ్రీం శ్రీం క్లీం వసుదాయే నమః. ఈ మంత్రాన్ని మనసులో ఎక్కువగా జపిస్తూ నేను అనుకున్న కార్యము విజయవంతంగా ఉండాలి, అది ఉన్నది అని భావిస్తూ ప్రతినిత్యము కూడా సంకల్పం చేసుకుంటూ రాత్రి పడుకోబోయే ముందే రేపు నేను ఇన్ని ప్లాట్లు సేల్ చేయాలి, నేను ఇంత ఆర్థికంగా లాభాలు గడించాలి అని చెప్పి రాత్రి పడుకోబోయే ముందే యూనివర్స్తో మమేకమై, పంచభూతాలతో మమేకమై సంకల్పం చెప్పుకోండి. చెప్పుకుని మరలా ఉదయం లేవగానే ఒక అరగంట ధ్యానం చేసి మరలా ఇదే సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పుకుని మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉంటే మీకు విశేష ఫలితం కలుగుతుంది. దీనితో పాటుగా ఏ కార్యం చేయాలని ఈరోజు సంకల్పించామో ఆ కార్యం విజయవంతంగా పూర్తయినట్లుగా మీ పూజా మందిరంలో కూర్చుని భావన చేసి మీరు ఆర్థికంగా ఆ లావాదేవీలు, డబ్బు లావాదేవీలు చేస్తున్నట్లుగా ఫీల్ అవుతూ మీరు ఆ అమౌంట్ మీకు చేతికి అందినట్లుగా, మీ బ్యాంక్లో పడినట్లుగా, లేదు మీకు హ్యాండ్ క్యాష్ వచ్చినట్లు, చేతికి క్యాష్ వచ్చినట్లుగా ఇలా ఫీల్ అవుతూ మీరు హ్యాపీగా ఉంటూ నేను అనుకున్న గోల్స్ రీచ్ అయ్యాను అని ఫీల్ అవుతూ ఉండాలి. ఫీల్ అయ్యి ఈ నామాన్ని మనసులో జపించండి. ఓం దేవి శుభలాభదేహిం స్వాహ. ఈ నామాన్ని అమ్మవారి ఫోటో ముందు మీరు మనసులో ఒక 21 సార్లు జపించి మీరు ఈ ప్లాట్లు అమ్మితే వారు మీకు క్యాష్ ఇచ్చినట్లుగా, అది రిజిస్ట్రేషన్ అయినట్లుగా, కొంత అమౌంట్ మీ బ్యాంక్లో పడినట్లుగా విజువలైజేషన్ చేయండి, అఫర్మేషన్ చేయండి. ఇలా చేయటం వల్ల మీకు వెంటనే ఫలితం కలుగుతుంది. ఇలా ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో నేనేమి సాధించలేకపోతున్నాను, నేను ఎంత ప్రయత్నించినా మీకు ప్లాట్లు అవ్వటం లేదో వారు ఈ చిన్న క్రియ నమ్మకంతో ఆచరించి చూడండి. యద్భావం తద్భవతి అని శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియచేశాడు. కాబట్టి మీ భావన అంత బలంగా ఉండాలి. దానికి సపోర్టుగా ఈ నామాలు చదువుతూ ఉండాలి. ఇవి చదువుతున్నాను, నేను చాలా పాజిటివ్గా ఉన్నాను, నేను అనుకున్న సంకల్పాలన్నీ నాకు నెరవేరిపోతున్నాయి అనే భావనతో ఎవరైతే ఉంటూ మీ ప్రయత్నం మీరు చేస్తారో, మీరు చేసే ప్రయత్నానికి, మీరు చేసే సంకల్పానికి ఇవి తోడై మీకు విజయం వచ్చి తీరుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ ప్లాట్లు ఈజీగా సేల్ అవుతాయి.